నమస్తే అండి అందరికీ. పొద్దున్నైతే ఒక మంచి లిక్విడ్‌తో అయితే మీ ముందలకి వచ్చేసాననమాట. అయితే ఇది వచ్చేసి పచ్చి పేడ అండి. పొద్దున్నే వెళ్ళిపోయి కొంచెం గోశాలకి వెళ్ళి పేడ తీసుకొచ్చాను. అలాగే దాంట్లో వచ్చేసి కొంచెం ఓడబ్ల్యూడిసి వాటర్ అయితే ఇలాగ కలుపుకున్నాను అనమాట. ఎందుకు ఇలాగనంటే ఒక వారం రోజులు నాకు ట్రైనింగ్ వేయడం వల్ల మొక్కల మీద కొంచెం కేర్ తగ్గింది. అలాగే మొక్కలు కూడా కొంచెం డల్గా ఉన్నాయండి. వాటికి అన్నిటికీ కొంచెం ఎనర్జీ రావాలంటే ఇట్లాంటి ఎనర్జీ డ్రింక్స్ అనేది మనం అప్పటికప్పుడు రెడీ చేసేసుకొని మొక్కలకి ఇవ్వచ్చండి. ఏమీ అవ్వదనమాట. అయితే చాలామందికి చాలా డౌట్లు ఉంటాయండి. పచ్చిపేడ ఇస్తే మొక్కలకి ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదంటే గ్రబ్స్ వస్తాయి ఇలాగని అంటారు. అది ఏమీ ఉండదండి. నా మొక్కలు చూస్తున్నారు కదా, ఎప్పుడు వీలుంటే జీవామృతం తయారు చేసుకుంటాను, లేదంటే ఇలాగా కొంచెం పచ్చిపేడ తెచ్చేసుకొని ఓడబ్ల్యూడిసి అయితే కలిపేసి ఇట్లాగ మొక్కలన్నిటికీ పోసేస్తానండి. ఇది వచ్చేసి మన అడీనియం కూడా ఇచ్చాను అనమాట. ఎందుకంటే వారం రోజుల నుంచి మొక్కలకి ఎలాంటి పోషకాలు ఇవ్వలేదు. ఇంకా కొంచెం డల్ అనిపించింది. అందుకని ఈ విధంగా అయితే కలిపి పోసాను అనమాట. ఎందుకంటే ఓడబ్ల్యూడిసిలో అనేక సూక్ష్మజీవులు ఉంటాయి. పచ్చిపేడలో మంచి హెల్దీ అయిన బలం అనేది ఉంటుందండి. మన మొక్కలు మనకి హెల్త్ బాగోకపోతే ఇవి సిలైన్ బాటిల్స్ ఎలాగో మన మొక్కలకి వెంటనే అండి కొంచెం వాటికి జీవం వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేనైతేనండి నా మొక్కలన్నిటికీ ఇలా చక్కగా ఈ పచ్చిపేడ వాటరు ప్లస్ ఓడబ్ల్యూడిసి కలిపిన వాటర్ రెండు కలిపి అయితే ప్రతి మొక్కకి ఇచ్చానండి. ఇస్తే కానీ నాకు కొంచెం మనశ్శాంతిగా ఉందన్నమాట. ఎందుకంటే ఏదో మార్నింగ్ గబగబా వాటర్ పోసి వెళ్ళిపోయేదాన్ని, ఎప్పుడో సాయంత్రం వచ్చేదాన్ని, సాయంత్రం చీకటి పడిపోయేది. ఈ విధంగా అసలు ఈ వారం రోజులైతే కేర్ అయితే సరిగ్గా తీసుకోలేదండి. ఈరోజు శివరాత్రి కొంచెం సెలవు కాబట్టి నా మొక్కలకి పొద్దున్నే ఈ పని అయితే నేను పెట్టుకున్నానండి. ఈ చూస్తున్నారు కదా కాకరకాయలు ఇవన్నీ ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటాయి, కానీ మనకి హార్వెస్ట్లు చూపించే టైం ఉండదు. ఇది వచ్చేసండి మన దబ్బ అన్నమాట. దబ్బ కూడా మరి బరువు ఎంత పెద్దో చూడాలి. కాయ చాలా పెద్దదవుద్ది కదా. చెట్టు అంతా ఇలాగ పూత మీద ఉందండి. మన ఉసిరి అనమాట, పప్పు ఉసిరి. పప్పు ఉసిరికి కూడా వేసేసా. అట్లాగే డ్రాగన్ మళ్ళీ సీజన్ వచ్చేసరికి మనం అంత జాగ్రత్తగా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి కాబట్టి నేనైతేనండి 3 డేస్కి ఒకసారి కానీ 4 డేస్కి ఒకసారి కానీ వీటికి వాటర్ ఇస్తూ ఆ వాటర్ కూడా ఇదే ఇచ్చానండి. ఇది అండి మొత్తానికి మొక్కలన్నిటికైతే పచ్చిపేడతో నీళ్ళు ఓడబ్ల్యూడిసి కలిపింది అయితే చక్కగా ఇచ్చేసాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.